Go back, go back, pan India cab vendors go back. ఈ పాన్ ఇండియా క్యాబ్ వెండర్స్ ఇతర రాష్ట్రాల్లో ఉంటారు. వాళ్ళు ఇక్కడ లోకల్ గారు, ఇక్కడ ఆధార్ కార్డు ఉండదు, వాళ్ళకు ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఉండదు, ఓటు హక్కు ఉండదు. కానీ అక్కడ ఏసీ గదులలో కూర్చుండి ఇక్కడ క్యాబ్ డ్రైవర్లకు తక్కువ పేమెంట్ ఇచ్చి ఇక్కడ లోకల్ క్యాబ్ వెండర్స్కు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. బంగి మల్లేష్ గారు పెద్ద మొత్తంలో పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆ పోరాటానికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలంగాణలో ఎస్పెషల్గా హైదరాబాద్లో IT కంపెనీలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు, టోటల్ ప్రైవేట్ కంపెనీలు ఒక రెండు వేల వరకు ఉంటాయి. ఈ రెండు వేల కంపెనీలలో జాబ్ చేసే వాళ్ళను పికప్ చేసుకోవడం, డ్రాప్ చేయడం, దీనికి సంబంధించి కాంట్రాక్టు మొత్తం ఇతర రాష్ట్రములు తీసుకోవడం వల్ల ఇక్కడ లోకల్ తెలంగాణ వాళ్లకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. దాన్ని పూర్తి మొత్తంలో ఖండిస్తూ భవిష్యత్తులో వీళ్ళు చేసే పోరాటానికి మా పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తున్నాను.